దేవదూత చేతిలో మరొకటి ఉంది. ఏంటది? ఇంకోటి ఉమ్, పుర్రే. సరే, ఇక్కడ చూడండి, ఇది బాగుంది. ఆ, కనపడుతుందా? ఏమున్నాయి ఆమె దగ్గర? పుర్రెలు ఉన్నాయి. ఆ, ఈ దేవదూత చేతిలో ఒకటేమన్నా ఖడ్గం ఉంది దేవుని వాక్యమునకు సాదృశ్యంగా, పుర్రె కూడా చేతిలో ఉంది. పుర్రె దేనికి సాదృశ్యం అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి ప్రియమైన వారలరా, ఈ కపాలం అనేది దేనికి సాదృశ్యంగా ఉన్నది అంటే ప్రతి మానవునికి మరణం ఉన్నదని తెలుపుతా ఉన్నది. ఏంటంట? ప్రతి మానవునికి మరణం ఉన్నది అనే సంగతి ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో దేవుని యొక్క వాక్యాన్ని తీసుకొని హృదయంలో తిరుగుతా ఉంది. ఇదిగో మరణం ఉంది చూసావా, మరణం ఉంది చూసావా, ఇప్పుడే నువ్వు సిద్ధపడు, లేదా అక్కడ ఉంటది నీకు భజన, ఆ జాగ్రత్త అని ఎప్పుడైతే పాపి అంగీకరించాడో దేవుని వాక్యాన్ని తన హృదయంలోనికి వచ్చిన తర్వాత ఈ పుర్రె తెలియజేస్తూ ఉన్న మాట ఏంటంటే ప్రతి మానవుడికి కూడా మరణం ఉన్నది, జాగ్రత్త అని తెలియజేస్తూ అంటూ ఉన్న మాట ఏంటో తెలుసా ప్రియమైన వర్లరా? ఇదిగో ఈ శరీరం ఉందే, ఈ శరీరం ఉందే, ఈ శరీరాన్ని నువ్వెంతో ప్రేమించావుగా. మనం కూడా మన శరీరాన్ని ప్రేమిస్తాం లేదా? పొద్దున్న లేవగానే బ్రష్ చేస్తాం, పొద్దున్నే టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం దీనికి భోజనం వేస్తాం, మళ్ళీ సాయంకాలం వేస్తాం, మధ్యలో ఏదైనా అవసరం అయితే ఏ పునుగులో బజ్జీలు వేస్తాం. అమ్మా తినరా మీరు ఎవరు పునుగులు బజ్జీలు? చేస్తూ ఉంటాం, వేస్తూ ఉంటాం కదా. అంటే ఈ శరీరాన్ని ప్రేమిస్తాం, దీనికి అన్ని మంచి మంచి వస్త్రాలు తొడుగుతాం, శుభ్రంగా స్నానం చేస్తాం, మంచి వస్త్రాలు వేస్తాం. ఈ శరీరాన్ని ఎంత ప్రేమిస్తా ఉన్నావే? ఈ యొక్క శరీరాన్ని ఎంతో ప్రేమించి దుస్తులు ఆహారముతో శ్రద్ధతో కాపాడుతూ ఉన్న ఈ శరీరము ప్రియమైన వారులారా, కోరిన ఆశలన్నింటినీ తీర్చు కొనుటకు అనుగుణంగా నడిపించబడిన ఈ శరీరము ఒక్కసారిగా మృతి పొందిన తర్వాత ఇంక నీతో రాదు. వచ్చిందా? బాధపడతారు. ఆటోమేటిక్గా అది ఏమైపోద్ది? మట్టిలో కలిసిపోవాల్సింది. అందుకనే వాక్యంలో కూడా ఉన్నది కదా, మన్నైనది వెనకటి వలె మంటికి చేరును, ఆత్మదానిని దయచేసిన దేవుని యొద్దకు చేరు. కాబట్టి ఇక్కడ అంటూ ఉన్న ఈ యొక్క కపాలము చేతిలో ఉండగా తెలియజేసే మాట ఏంటంటే, ఇదిగో ఓ మానవుడా, మరణం ఉన్నది. నువ్వేదైతే ప్రేమిస్తా ఉన్నావో, ఈ లోకానుసారంగా నువ్వు ప్రేమిస్తా ఉన్న ఈ శరీరము, ఈ వస్తువులు, ఈ యొక్క మరి ఆ ఆహారము, ఇవన్నీ కూడా శరీరాన్ని బాగానే పోషిస్తా ఉన్నావు, పెంచుతా ఉన్నావు. దీనికి ఒక మరణం ఉన్నది. ఆ మరణం నీ దగ్గరకు వచ్చే లోపు ఆ వాక్యాన్ని అంగీకరించు, ఈ వాక్యం తీసుకో అని ఖడ్గం తీసుకొని బయలుదేరిన ఈ దేవదూత తెలియజేస్తూ ఉన్న రెండు అర్థాలు, ఒకటి చేతిలో ఖడ్గం, రెండవది పుర్రె. అంటే దేవుడు తెలియజేస్తూ ఉన్న మాట ప్రియమైన వాళ్ళ, ఈ దేవదూత ఈ కపాలము తీసుకుని రావడం ద్వారా మనకు తెలియవలసినటువంటి స్థితిగతులు ఏంటి అంటే, శరీరం అనేది మనం విడిచి వెళ్ళవలసిందే కాబట్టి ఆత్మ మాత్రమే నిరంతరము జీవించునుదై ఉన్నది. ఇది దేవుని న్యాయపీఠం దగ్గర రేపు నిలబడుద్ది. ఇక్కడ నిలబడుద్ది? ఇప్పుడు వీళ్ళంతా వాళ్లే.
ఇక్కడ దేవుని దగ్గర ఆత్మ నిలబడినప్పుడు నువ్వు ఏం చేసావని అడిగితే నువ్వేం చెప్తావు దేవునికి? నీలో ఏముంటే చెప్తావు, ఏముంటే ఏం చెప్తావు చెప్పండి. మనలో ఏముండాలా అమ్మా? ఆ పాపి యొక్క హృదయంలో ఉన్నటువంటి స్థితిగతులన్నీ పోగొట్టుకోకపోతే రేపు దేవుని న్యాయసింహాసనం దగ్గర తీర్పు దగ్గర నిలబడితే తండ్రి దగ్గర కుమారుడు నిలవబడి అడుగుతా ఉన్నాడు, చెప్పండి తండ్రికి చెప్పండి అంటే నువ్వు ఏం చెబుతావు తీర్పు దినమందు? అర్థమవుతుందన్నమాట. మరణాత. కాబట్టి ఈ రీతిగా మనం చూస్తే ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క స్థితిగతులు రాకముందే మనం చేయవలసింది ఏంటి అంటే ఆయన యొక్క వెలుగును మన హృదయంలోనికి ప్రసరింప చేసుకోవాలి.